హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit T V. So elections తర్వాత వైఎస్ షర్మిల గారు ఫస్ట్ టైం ఈరోజు ప్రెస్ మీట్ అనేది పెట్టడం జరిగింది. సో మనం ఒకసారి అనాలిసిస్ చేద్దాం. ఫస్ట్ ఆయన ప్రెస్ మీట్లో ఏం చెప్పారు అనేది ఒకసారి మనం చూసుకుందాం. సో షర్మిల గారు చెప్తున్నట్టే ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారు పవర్లోకి వచ్చి ఒక కరెక్ట్గా వన్ మంత్ అవుతుంది. వన్ మంత్ తర్వాత ఇప్పటికీ ఆయన చెప్పిన ఆరు హామీల్లో ఒక్కటి కూడా ఒకటంటే సరిగ్గా అమలు చేయలేదు. ఆ ఒక్కటి ఏంటంటే అది ఆర్టీసీ మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్ అనేది ఇప్పటిదాకా అమలు చేయలేదు. ఎందుకని గట్టిగా నిలదీస్తున్నారు షర్మిల గారు చంద్రబాబు నాయుడు గారిని. ఎందుకంటే ఆర్టీసీ బస్ పెట్టితే కనుక, ఎప్పుడైతే ఫ్రీ ఆర్టీసీ బస్ పెడితే కనుక మహిళలకి రక్షణ కల్పించే కల్పించినట్టు ఉంటుంది. అందుకనే ఆర్టీసీ బస్ ఎందుకు పెట్టట్లేదు? ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన రెండో రోజుకి ఆర్టీసీ బస్ అనేది అమలు అమలు పెట్టడం జరిగింది. ఈవెన్ కర్ణా కర్ణాటక గవర్నమెంట్ కూడా వాళ్ళు పవర్లో రాగానే ఫస్ట్ త్రీ డేస్లో ఆర్టీసీ బస్ అమలు చేయడం జరిగింది. సో వాళ్ళు చేసినట్లు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూడా వన్ మంత్ అవుతుంది, ఎందుకు ఆర్టీసీ బస్ అనేది ఫ్రీగా చేయలేదు అని షర్మిల గారు గట్టిగా నిలదీయడం జరిగింది. హెచ్చరిస్తున్నారు కూడా చంద్రబాబు నాయుడు గారిని అండ్ his గవర్నమెంట్ని. సో నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, సాక్షి పేపర్ చూపించి షర్మిల గారు తల్లికి వందనం కింద చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఏదైతే హామీ ఇచ్చారో, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి నేను తల్లికి వందనం కింద పదిహేను వేలు వేస్తారు, ఇంట్లో నలుగురు ఉన్నా కానీ నలుగురు పిల్లలకి వేస్తాను, మొత్తం అరవై వేలు దాకా వేస్తాను వాళ్ళు చెప్పుకుంటూ ప్రచారంలో చెప్పుకుంటూ పోయారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చెప్పుకుంటూ పోయారు. ఏదైతే సాక్షిలో వేసిన ఒక న్యూస్ ఉందో, తల్లికి వందనం కింద ఒక తల్లికి ఒకే వందనం ఇస్తాం, అది కూడా పదిహేను వేలు మాత్రమే ఇస్తాము. సాక్షిలో ఒక వార్త రాయడం జరిగింది సాక్షి పేపర్లో. సాక్షి పేపర్ చూపించి షర్మిల గారు మాట్లాడడం జరిగింది. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో బాయ్ బాయ్ బాబు అనే ఒక క్యాంపెయినింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు నాతో కూడా అదే చెప్పడం జరిగింది. కానీ చూస్తేనేమో ఒక ఒక బిడ్డకి ఇస్తాము ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది చెప్పడం జరిగింది. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి చంద్రబాబు నాయుడు గారు ఫాలో అవుతున్నారా అని షర్మిల గారు ప్రశ్నించడం జరిగింది. సాక్షిలో వేస్తున్న వాస వార్తలు ఏదైతే ఉందో అది వాస్తవమా, అది లేకపోతే అవాస్తవమా అని షర్మిల గారు ప్రశ్నించడం జరిగింది. ఇక మూడో అంశం ఏదైతే ఉందో అది వైజాగ్ స్టీల్ ప్లాంట్. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత వైజాగ్ స్టీల్ ప్లాంట్ అని ప్రైవేటైజేషన్ చేస్తారని చాలామంది పుకార్లు వినిపించారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారికి బాగా వర్క్ చేశారు, నరేంద్ర మోడీ మోడీ గారు ఏది చెప్తే అది జగన్మోహన్ రెడ్డి గారు వర్క్ చేశారు అని షర్మిల గారు బల్లగుద్ది చెప్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ కానీ వాళ్ళొక ఒక ఆరోపణలు చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు అండర్లో షర్మిల గారు వర్క్ చేస్తున్నారు అని వాళ్ళొక ఆరోపణలు చేస్తున్నారు. షర్మిల గారు దానికి ధీటుగా బీజేపీ అండర్లో వైఎస్ఆర్సీపీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ కానీ వర్క్ చేస్తుందని షర్మిల గారు గట్టిగా గట్టిగా చెప్తున్నారు, అదే నమ్ముతున్నారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మనం చూసాం, మోడీ గారు ఏం చెప్తే కానీ జగన్ గారు అదే చేశారు, అదే మనకు కనిపిస్తుంది కూడా. సో షర్మిల గారు కూడా అదే ప్రశ్నిస్తున్నారు అనమాట, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇంకోటి కానీ. సో ఇంకో క్వశ్చన్ ఇంకో క్వశ్చన్ ఏం రైస్ చేస్తున్నా అంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ గురించి మాట్లాడారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ లాస్లో ఉంది, వైజాగ్ స్టీల్ ప్లాంట్ అది మన్నులు గనులు అసలు సరిగ్గా ఇవ్వట్లేదు అని షర్మిల గారు చెప్పడం జరిగింది. సో లాస్లో ఉన్నారంటున్నారు, మళ్ళీ అటు వక్రీకరిస్తున్నారు, మళ్ళీ ఇక్కడ వక్రీకరిస్తున్నారు, ఎందుకు ఇలా చెప్తున్నారు? కరెక్ట్గా ఒక సినారియో మీకంటూ క్లారిటీ లేదు, సరిగ్గా చెప్పండి అని షర్మిల గారు గట్టిగా ప్రశ్నించడం జరిగింది. ఇంకోటి ఏంటంటే వైఎస్ఆర్ విగ్రహాలని టీడీపీ కార్యకర్తలు ధ్వంసం చేస్తున్నారు, వైఎస్ఆర్ విగ్రహాలు టీడీపీ కార్యకర్తలు ధ్వంసం చేస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు, హెచ్చరిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారిని కానీ టీడీపీ కార్యకర్తలు కానీ. ఎందుకంటే షర్మిల గారు చెప్పిన దాంట్లో క్లారిటీగా ఒకటే ఒకటి చెప్పారు, వైఎస్ఆర్ గారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు belongs to Congress party, he is not belongs to Y S R C P కానీ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్స్ కానీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కానీ. వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అని వైఎస్ షర్మిల గారు అంటున్నారు. Even Congress party belongs to Y S Rajasekhar Reddy గారు. కాంగ్రెస్ పార్టీ రెండు సార్లు సీఎంని చేసింది వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిని. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? వైఎస్ఆర్ గారి ఆశయాలు వేరు, జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలు వేరు. వైఎస్ఆర్ ఆశయాలు జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలు రెండు ఒకటి కాదు, రెండు వేరు వేరు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వేరు, వైఎస్ఆర్సీపీ వేరు అని షర్మిల గారు గట్టిగా బలంగా చెప్తున్నారు. సో ఈసారి విగ్రహాలు కనుక పగల కొట్టితే హెచ్చరిస్తానని షర్మిల గారు గట్టిగా చెప్తున్నారు. సో దీనికి ఏదైతే షర్మిల గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారో దానికి వైఎస్ఆర్సీపీ ఎలా రియాక్ట్ అవుతారు అండ్ టీడీపీ వాళ్ళు ఎలా రియాక్ట్ రియాక్ట్ అవుతారో మనం చూద్దాం. చూస్తుండండి hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.